Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఉదయకాలంలో దేవునిలో కొన్ని వాక్య భాగాలు మనం జ్ఞాపకం చేసుకుందాము. మీరందరూ కూడా మీ దగ్గర బైబిల్ ఉంటే తీసి నాతో కూడా యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని చదువుకుందాం. యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం ఏడవ వాక్యాన్ని చదువుకుందాం. దయచేసి మీరందరూ కూడా బైబిల్ తీయండి. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకు తోడైనట్లు నీకును తోడై ఉందును అని ఇశ్రాయేలందరూ ఎరుగునట్లు నేడు నేను నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయి మొదలుపెట్టుదును. ప్రేమంటోలారా, ఈ ఉదయకాల సమయంలో మనము ఆలోచించినట్లయితే ఇక్కడ దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ ఆనాడు దేవుడు యెహోవా దేవుడు యెహోషువతో మాట్లాడిన దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, మారిన దేవుడు, మార్పులేని దేవుడు, ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉండే దేవుడు. కాబట్టి దేవుడు స్పష్టంగా నీతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను నేను మోషేకు తోడైనట్లు నీకును తోడైందను. ఏం చెప్తున్నాడంటే, ఒకటి, మోషేకు నేను తోడై ఉండినట్లుగా నీకును తోడై ఉందను. ప్రేమంటే వాళ్ళారా, ఒకసారి మనం ఆలోచించినట్లయితే మోషేకు దేవుడు ఎన్ని సంవత్సరాలు దేవుడు తోడై ఉన్నాడు ఒకసారి ఆలోచించుకోండి. మోషేకు పుట్టినది మొదలుకొని నూట ఇరవై సంవత్సరాల వరకు దేవుడు మోషేకు తోడై ఉన్నాడు. పుట్టినప్పుడే మోషేకు శోధన వచ్చింది. మోషేకు పుట్టినప్పుడే శోధన వచ్చింది. ఐగుప్తులో మరి ఉన్నంటి పరో ఉన్నంటి పరో మగపిల్లవాడిని పుడితే ఇశ్రాయేలీలో హెబ్రీయుల్ని చంపేయమని వచ్చింది, ఆజ్ఞ వచ్చింది. అయితే మోషేను భద్రపరిచి మోషేకు తోడే ఉన్నాడు. పుట్టినప్పుడే తోడే ఉన్నాడు దేవుడు మోషేకు. తర్వాత మోషేని జీవితాన్ని మూడు భాగాలుగా తీసుకోవచ్చు. ఒకటి, ఫరో ఇంటి దగ్గర పెరగడం, రెండోది తన ఇత్రో అనేటి మామ ఇంటి దగ్గర నలభై సంవత్సరాలు ఉండటం, ఆ తర్వాత ఇశ్రాయేలుకు నాయకుడుగా ఒక నలభై సంవత్సరాలు నడవటం, నడిపించడం, ఒక గొప్ప నాయకుడుగా దేవుడు చేశాడు. ఈ మూడు విధాలు మనం గమనించినట్లయితే, ఒకటి మరి ఐగుప్తులో పెరగటం, సకల విధులతో పెరగటం, రాజకుమారుడిగా పెరగటం. రెండోది ఇత్రో ఇంటి దగ్గర మా తన మామ మంద మేపటం, అక్కడ మరి ఐగుప్తులో నుంచి తీసుకొచ్చిన తర్వాత మరలా మూడోది ఇశ్రాయేలు నడిపించడము. ఈ మూడు విధాలను మనం మోషే విషయంలో చూస్తే నూట ఇరవై సంవత్సరాలు పట్టింది. నూట ఇరవై సంవత్సరాలు దేవుడు ఎవరికి తోడుగా ఉన్నాడంటే మోషేకు తోడుగా ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడంటే, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై. మోషేకు ఎన్ని సంవత్సరాలు తోడై ఉన్నాడంటే ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు కాదు, నూట ఇరవై సంవత్సరాలు తోడై ఉన్నాడంట. దేవుని వాక్యం చెబుతుంది మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై లాస్ట్ వచ్చిన మనం చూసినట్లు ఇరవై వచ్చిన చూసినట్లు, ఇదిగో యుగ సమాప్తం వరకు సదాకాలం మీకు తోడై ఉందని అంటున్నాడు, మీరు ఉందని అంటున్నాడు. ఎంత గొప్ప వాగ్దానాలు, ఎంత మంచి వాగ్దానాలు దేవుడు మన పట్ల చేస్తున్నాడు. ఆనాడు మోషేకు తోడై ఉన్నట్లు ఏమి ఈరోజు నీకు కూడా తోడై ఉంటాయని చెప్పేసి యెహోషువతో స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. అందుకే యెహోషువ ఆ మాటలన్నీ నమ్మాడు, దేవుని మాటలన్నీ నమ్మాడు, దేవుని కార్యం నమ్మాడు, దేవుని పట్ల విధేయుడిగా ఉన్నాడు, వినయముగా ఉన్నాడు, దేవుని కార్యంలో జీవించాడు. అందుకే మోషేకు తోడై ఉన్నట్టుగా నూట ఇరవై సంవత్సరాలు మోషేకు తోడై ఉండి నడిపించిన గొప్ప దేవుడు ఈరోజు యెహోషువతో అంటున్నాడు, మోషేకు తోడే నీకును తోడై ఉందని అంటున్నాడు. అవును, దేవుడు తోడై ఉంటే, దేవుడు మనతో ఉంటే, మనకు తోడై ఉంటే మన జీవితంలో ఎంత అద్భుతం జరుగుతాయి, ఎంతలాగా దేవుడు ఆశీర్వదిస్తాడని మనం చూస్తున్నాం. చూడండి, మరి కింద భాగంలో మనం చూస్తున్నట్లయితే ఇక్కడ అంటున్నాడు, తోడై ఉండదును అని ఇశ్రాయేల్ అందరూ ఎదు అందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నులు ఎదుట నిన్ను గొప్ప చేయి మొదలుపెట్టుదను. అవును ప్రేమంటోలారా, నీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో నాకెవరు లేరు, నేను ఒంటరివాణ్ణి, ఒంటరామని, నేను ఎలా జీవించాలా, ఏ యోగ్యత లేనట్టు దాన్ని, ఏ యోగ్యత లేనట్టు వాడిని నేను ఎలా ఈ లోకంలో జీవించాలా, నాకంటూ ఎవరు లేరే, నన్ను ఆదుకునేవాళ్ళు, నాకు సహాయం చేసేవాళ్ళు లేరే అనుకుంటున్నావేమో. ఒకవేళ నీ ఇంటిలో ఉండొచ్చు, ఏమి నీ ఉద్యోగంలో ఉండొచ్చు, నీ వ్యాపారంలో ఉండొచ్చు, నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ఉండొచ్చు. నేను ఈ లోకంలో చిన్న చాలామంది చిన్న చూపు చూడవచ్చు, ఏమే నిన్ను బాధ పెట్టవచ్చు, నిన్ను అవమానపరచవచ్చు, ఏమే నిన్ను కించపరచవచ్చు, నీ వల్ల ఏమవుతుంది, నువ్వేమవుతావు, నీ వల్ల ఏం చేయగలుగుతావు అని చెప్పి అంటున్నారా? ఒకసారి ఆలోచించుకోండి. నీ వివాహ జీవితంలో అయితే ఏమి, నీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో అయితే ఏమి, ఏమి నీకు ఇంకా నాకు ఎవరు చేసేవాళ్ళు లేరే, నాకు సహాయం చేసేవాళ్ళు అనుకుంటున్నావా? ఇక్కడ అంటున్నాడు దేవుడు, అంటున్నాడు మోషేకు తోడైనట్లు నీకు తోడైందను. అయితే ఇశ్రాయేలీయులు ఏమంటున్నాడు ఇక్కడ మనం చూసినట్లయితే, ఇశ్రాయేలు ఇశ్రాయేలు అందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నేను గొప్ప చేయి మొదలు పెడతాను. ఈ ఇశ్రాయేలు ఎదుట నిన్ను ఏం చేస్తానంటే వారి ఎదుట నిన్ను గొప్ప చేయటానికి మొదలు పెడతాను అంటున్నాడు. వారి కన్నుల ఎదుట వారు చూస్తున్నారు కానీ ఏమి నిన్ను తక్కువ చూస్తున్నారా, నిన్ను తక్కువ అంచనేస్తున్నారా, నువ్వు లేదని లేకుండా త్రోసివేస్తున్నారా, ఏమి చదువు లేదని తోసేస్తున్నారా, జ్ఞానం లేదని తోసేస్తున్నారా, అందం లేదని తోసేస్తున్నారా, ఆస్తి లేదని తోసేస్తున్నారా, వాళ్ళు చిన్న చూపు చూస్తున్నారు వారందరూ? ఒకసారి ఆలోచించుకోండి. యెహోషువను కూడా అలాగే చూస్తారు ఇశ్రాయేలు అందరూ కూడా. అయితే వారి కన్నుల ఎదుట నేను గొప్ప చేయను మొదలు పెడుతున్నానని చెప్పేసి యెహోషువతో దేవుడు చేసిన వాగ్దానం, నిబంధన యెహోషువ పట్ల దేవుడు నెరవేర్చినాడు. అవును ప్రేమంటులారా, ఈరోజు మనం గమనించినట్లయితే ఇక్కడ మనం స్పష్టంగా మనతో దేవుడు మాట్లాడేది అంటే, మోషేకు తోడే ఉన్నట్టు నీకు నువ్వు తోడే ఉంటాను, నిన్ను నడిపిస్తాను, నిన్ను గొప్పగా చేస్తాను అని చెప్పి చెప్పిన దేవుడు మరి యెహోషువకు తోడే ఉండి యెహోషువను నడిపిస్తున్నాం మనం చూస్తున్నాం. నడిపించడమే కాకుండా ఇశ్రాయేలు ఎదుట వారి కన్నుల ఎదుట నేను గొప్ప చేసి మొదలు పెడుతున్నాను. ఎవరైతే నిన్ను తక్కువ చేసి అవమానపరిచి నిన్ను అణదొరకాలని చూస్తున్నారా, అలాంటి వారి ఎదుట దేవుడు నిన్ను ఏం చేస్తున్నాడంటే వారి కన్నుల ఎదుట నిన్ను వారు చూస్తున్నా కానీ నిన్ను గొప్ప చేయాలని, నీ పట్ల గొప్ప కార్యములు చేయాలని, గొప్పగా నిన్ను జీవ నువ్వు జీవింప చేయాలని చెప్పి దేవుడు ఆయన ఉద్దేశించున్నాడు నీ పట్ల. కాబట్టి భయపడవకు, దేవుడు నీకు తోడే ఉన్నాడు. మోషేకు తోడే ఉన్నట్లుగా ఈ ఉదయకాలం నీకు కూడా తోడే ఉన్నాడు. నీకు ఆరోగ్యం లేదనుకుంటున్నావా? ఆర్థికంగా లేదనుకుంటున్నావా? సమాజంలో నాకేం మంచి పేరు లేదు, నన్ను ఎవరు పట్టించుకోలేదు అనుకుంటున్నావా? ఒకసారి ఆలోచించుకో, భయపడవద్దు. మోషేకు తోడే ఉన్నట్లుగా యెహోషువ నేను నీకు తోడే ఉంటాను. వారి ఇశ్రాయేలు కన్నులు ఎదుట నిన్ను గొప్ప చేయి మొదలు పెడుతున్నాను, గొప్ప చేయి మొదలు పెడుతున్నాను. అవును, నిన్ను ఎవరైతే తుణీకరించారో, నిన్ను ఎవరైతే అవమానపరిచారో, నిన్ను ఎవరైతే కాదన్నారో, నీ గిట్టిన వారు ఉన్నారో వారి ఎదుటే దేవుడు నేను చేయమనుతుందంటే గొప్ప చేయడానికి మొదలు పెడుతున్నాను. ఈ రోజు నుంచి, ఈ దినం నుంచి ప్రభువుని అంగీకరించు, ప్రభువు పట్ల జీవించు, ప్రభు కొరకు సాక్షిగా నమ్మకంగా జీవించు. దేవుడు నీకు తోడే ఉండి మోషేకు తోడే ఉండి నడిపించినట్లుగా, యెహోషువను నడిపించినట్లుగా నీకు కూడా ఆయన తోడే ఉండి ఉదయకాలం నడిపించడానికి ఆయన ఇష్టపడి ఉన్నాడు.
అందుకే యేసు ప్రభువారు పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన రక్షించిన దేవుడు నీ మధ్యలో ఉన్నాడు. ఆయన మారని దేవుడు, మార్పులేని దేవుడు, ఎప్పుడూ ఒకే రీతిగా ఉంటాడు. మోషేకు తోడైన దేవుడు, యెహోషువకు తోడైన దేవుడు ఈరోజు నీకు కూడా తోడుండి నిన్ను కూడా నడిపించి నీకు మనం గొప్ప కార్యం చేస్తాడు. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభువా, నీకు వందనాలు. ఈ సమయంలో ఉదయకాలంలో మాతో ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చారు నాయన. మాటలన్నీ దీవించండి, ఆశీర్వాదకరంగా చేయండి. అనేక మంది రక్షించబడటానికి, అనేక మంది బలపడటానికి నాయన, ఎంతమంది నాయన బలహీనంగా ఉన్నారో, అయ్యా నా వల్ల కాలేదు అని చెప్పి అనుకుంటున్నారో వాళ్ళని మరి యెహోషువని ఇశ్రాయేలు కన్నులు ఎదుట ఎలా గొప్ప చేయి మొదలుపెట్టు, అలాగ గొప్ప చేయి మొదలుపెట్టండి. ఆశీర్వదించి దీవించి కాపాడమని, ప్రతి ఒక్కరికి సహాయం చేయమని యేసయ్య నామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యేసయ్య నామములో మీకు అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.